యేసుక్రీస్తు నామం మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరచుకుంటున్నాను. యెషయా గ్రంథము తీద్దాం, 41వ అధ్యాయము. దయచేసి ఎవరు కూడా ఇటు అటు అవ్వద్దు. లైవ్ కాబట్టి మీరు చాలా చక్కగా దేవుని యొక్క వాక్యము వినవలసిందిగా నేను ప్రేమతో తెలియపరచుకుంటున్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం చదువుదాము.
నీ దేవుడైన యెహోవానగు
నీ దేవుడైన యెహోవానగు
నేను భయపడకు. నేను నీకు సహాయం చేసెదనని చెప్పుచు కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ గల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినాన్ని, ఈ సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభా. ఈ సమయంలో నాయన మా అందరితో మీరు మాట్లాడుతున్నారు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ప్రభా, అయ్యా మీ యొక్క మాటలు విని నాయన మా జీవిత కాలం అంతయు మీ వాక్యానుసారమైన జీవించే జీవితము నాకు మాకు అందరికీ దయచేసి మీరు మాత్రమే పొందుకోమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం చదివిన వాక్య భాగ్యంలో మనం చూస్తూ ఉన్నాము, నీ దేవుడైన యెహోవా నాకు నేను భయపడకుము. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చాలా సార్లు మనము భయపడుతుంటాము. ఆ భయము ఎక్కడి నుండి పుట్టుకొస్తుంది అంటే ఆ పాపము నుండి భయం అనేది పుట్టుకొస్తుంటాయి ఎక్కువగా. అంటే దేవుడు చెప్పబడుతున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నాకు భయపడకుము. హల్లెలూయా. లోకం భయపడాలి, ఎందుకంటే మనము దేవుని బిడ్డలుగా మనము భయం అనేది మనకి ఉండకూడదు. అంటే దేవుడు నేను మీకు దేవుడు అయి ఉన్నాను, మీరు భయపడడానికి అవసరము లేదు. ఈ భయము ఎప్పుడు మన వెంట పడుతుందంటే మనకి ఏమీ లేని పరిస్థితిలో, లేకపోతే కుటుంబంకి ఆ పోషణకరమైన లేని పరిస్థితుల్లో, లేకపోతే ఆ కుటుంబం నుండి ఇబ్బందులు అయిపోతున్న ఆ సమయంలో, లేకపోతే కుటుంబము ఇటు అటు చెదిరిపోతున్నప్పుడు కూడా మనము భయపడుతుంటాము. అంటే మనకి ఈ లోకంలో ఆ భయము అనేది దేవునికి నమ్మని వాళ్ళకి ఆ భయం అనేది ఉండాలి, కానీ మనకి భయము ఉండకూడదు. ఎందుకంటే దేవుని ఒక వాక్యం చెప్పబడుతున్న ఆ మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవా నాకు నేను, మీరు భయపడకుడి. అంటే భయపడకుడి అంటే భయం అనేది సాధారణంగా ఆ పాపం చేసేవాడికి లేకపోతే తప్పు చేసిన వారు మాత్రం ఎక్కువగా భయం అనేది వారికి మాత్రము ఉంటుంది. అంటే దేవుణ్ణి ఆరాధిస్తున్న ఆ మనకి మనం కూడా ఆ భయపడుతున్న ఆ సమయంలో మన జీవితంలో కూడా ఆ పాపము మనకి వెంట పడుతుంటది, అదే భయాన్ని పుట్టిస్తుంటది. అంటే ఆ దేవుణ్ణి నమ్మినటువంటి మనకి దేవుడే సహాయకుడు అయి ఉన్నాడు. అదే వచనంలో కంటిన్యూ చేస్తే చదువుదాము. అదే వచనంలో,
పరుగు వంటి
అదే వచనము
నీ దేవుడైన యెహోవాను నేను నీకు సహాయం చేసేదనని
రెండో లైన్, నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని చున్నాను.
చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవుడు మొదటిగా నీవు భయపడకు అంటే మీకు నేను దేవుడై ఉన్నాను. రెండోదిగా నేను మీకు ఏం చేస్తానంటున్నాడు? సహాయం చేస్తాను. అంటే ప్రతిదీ కూడా మనము దేవుని మీద మా భారాన్ని మోపినప్పుడు, మనము దేవునితో ఉన్నప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడు? సహాయం అనేది చేస్తాడు.
సహాయం
మొదటిగా నీ దేవుడైన యెహోవా నాకు నేను, మీరు భయపడకుడి, భయపడకుము. ఇది యాకోబుతో చెప్పబడుతున్న మాట ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడడానికి అవసరం లేదు. ఆనాటి కాలంలో యాకోబుతో చెప్పబడుతున్న మాట ఈ దినము మన అందరితో దేవుడు చెప్పబడుతున్నాడు. మీరు భయపడకూడదు అంటే నేను మీకు దేవుడై ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
రెండో విషయం ఏంటంటే దేవుడే మనకి ఏం చేస్తాడట?
సహాయం.
సహాయం చేస్తాను, సహాయం చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మనిషి ఇస్తాననేసి ఇవ్వకపోవచ్చు, మనిషి సహాయం చేస్తాననేసి చేయకపోవచ్చు. దేవుడు నేను చేస్తాను అంటే తప్పక చేస్తాడు. ఎందుకంటే మనము భయపడడానికి అవసరం లేదు, దేవుడే సహాయము చేస్తాడు. మనకి అందరికీ ఈ మధ్యకాల సమయంలో ఇల్లులు కట్టుకుంటూ ఉన్నాము. గవర్నమెంట్ అమౌంట్ సరిపోదు అని ఒక భయము. ఇల్లు చక్కగా కట్టుకోకపోతే ఆ మనుషులు సిగ్గు చేస్తారు అనే ఒక ఆ భయము. ఇలాంటి పరిస్థితులను బట్టి దేవుని వాక్యాన్ని దేవుని బిడ్డలుగా మనం ఆలోచన చేసినట్లయితే, దేవుని బిడ్డలుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి దేవుడే సహాయం చేస్తాడు. ఎందుకంటే మనం భయపడడానికి అవసరం లేదు, దేవుడు సహాయం చేస్తాను అనేసి ఆయన చెప్తూ ఉన్నాడు. నేను మీకు దేవుడై ఉన్నాను, మీరు భయపడకండి.
నేను మీకు సహాయము చేస్తాను. హల్లెలూయా. కొన్నిసార్లు డబ్బులు లేకపోతే మనము భయపడుతుంటాము. కుటుంబంలో ఏ విధంగా పెంచాలి, లేకపోతే ఆ ఇంటికి ఏ వస్తువులు లేదు అనే ఒక భయపడుతుంటాము. ఆ సమయంలో మనము ఈ వాక్యాన్ని గుర్తు చేయాలి. మనకి దేవుడు ఈ దినం మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు భయపడకుడి, నేను మీకు సహాయం చేసేదననే ఆయన వాగ్దానము చేస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ మూడో విషయానికి మనము వచ్చినట్లయితే ఆయన మొదటిగా మీరు భయపడకండి, మీకు నేను సహాయం చేస్తున్నాను అనేసి చెప్పుకుంటూ వచ్చి ఆ చివరి ఆ లైన్లో ఏమని చెప్తున్నాడు చదువుదాం.
నీకు సహాయం చేసేదనని
నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనసులో నిన్ను ప్రేమించేటప్పుడు నీ కుడి చేయిని పట్టుకొని నిన్ను ఆయనతోనే రకరకాలుగా మాట్లాడినప్పుడు, లేకపోతే చెడుగా ప్రార్థించినప్పుడు ఆయన నీ కుడి చేతిని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో, కానీ నీ నా దేవుడు ఏం చేస్తున్నాడట? మన కుడి చేయిని పట్టుకొని ఉన్నాడు.
ఉన్నాడు.
నీ కుడి చేయిని పట్టుకొని ఉన్నాడట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం చిన్నప్పుడు మన పిల్లల్ని మనము ఆ చేతికి పట్టుకొని ఏం నేర్పిస్తుంటామో, నడవడానికి మనము నేర్పిస్తున్నాం. అదే విధంగా నీ నా దేవుడట మన కుడి చేయిని అట ఏం చేస్తున్నాడు? పట్టుకొని ఉన్నాడు. మొదటి మాట ఏంటంటే మనకి దేవుడై ఉన్నాడు కనుక మనము భయపడకూడదు. రెండోదిగా ఆయన నీకు సహాయము చేస్తాడు.
దేవుడు సహాయం చేసి
మూడోదిగా మన కుడి చేయిని ఏం చేస్తున్నాడు?
పట్టుకొని ఉన్నాడు.
పట్టుకొని ఉన్నాడు. దావీదు మహారాజు అంటూ ఉన్న మాట ఏంటంటే, ఆయన ఆ యెహోవా వలన మాత్రం నాకు సహాయము కలుగుతుంది. ఆయన ఈ భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు కాబట్టి ఆయన వలన మాత్రం మాకు సహాయము వస్తుందని చెప్పబడుతుంది. హల్లెలూయా. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు కదా, 121వ కీర్తనలు మనము తీయవద్దు, మీరు తీయవద్దు, నేను చెప్తూ ఉన్నాను. ఆయన తన యొక్క కుటుంబం జీవితంలో కూడా ఆయన భయపడలేదు, బాధపడలేదు. తన యొక్క పిల్లలు, తన యొక్క కుటుంబము నాశనం అయిపోయాడు, కోల్పోయాడు, కానీ ఆయన భయపడలేదు. అంటే ఎందుకు భయపడలేదు అంటే దేవుని యొక్క వాక్యము ఏమని చెప్పబడుతుంది? నేను మీకు సహాయం చేసేదనని మీ కుడి చేయిని పట్టుకొని ఉన్నాను. ప్రియులారా, ఎప్పుడు కూడా మనము మనుషుల మీద ఆధారపడకూడదు. ఎప్పుడు కూడా ఆ ఫలానా వ్యక్తి మాకు ఇస్తాడనేసి మనము ఎదురు చూడకూడదు. ఎందుకంటే ఆ మనుషులు మనము ఆధారపడినప్పుడు, మనుషుల గురించి ఆలోచించినప్పుడు, దేవుని గురించి అదే సమయంలో నీవు ఆలోచించుంటే, నీవు దేవుడితో అదే సమయంలో నీవు నివసించడానికి, జీవించడానికి ఇష్టపడితే ఆయన మాత్రము సహాయము చేయగలడు. అందుకోసం దావీదు చెప్పబడుతున్న మాట ఏంటంటే, నాకు యెహోవా వలనే మాత్రం నాకు సహాయము కలుగుతుంది. ఈ భూమి మీద దేవుని యొక్క సహాయం లేకపోతే ఏ మనిషి కూడా నీకు సహాయము చేయలేడు. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున, దేవుని యొక్క చిత్తం చొప్పున, దేవుని చిత్తం అయితేనే నీవు ఆపదలో ఉన్నప్పుడు కూడా దేవుడు పలాని వ్యక్తి ద్వారా నీకు సహాయం అనేది అందుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి మనము అప్పు ఇచ్చిన ఆ వ్యక్తే కూడా పలానా రోజు రమ్మనేసి అప్పు డబ్బులే కూడా మనకి ఇవ్వడు మనిషి. కానీ నేన దేవుడు ఆయన మాట వినినా వినకపోయినా ఆయన ప్రతి క్షణము నీకు నాకు సహాయం అనేది చేస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకోసము మన జీవితంలో కూడా దేవునికి కట్టుబాటుగా మనము జీవించినప్పుడు మాత్రము మనము సహాయం అనేది పొందుకోగలము. అందుకోసము మనం అందరూ కూడా నేర్చుకునే పాఠం ఏంటంటే, అక్కడ ఈ వాక్యము చెప్పబడుతుంది కదా, నీ దేవుడైన యెహోవా నాకు నేను, మీరు భయపడకండి. ప్రతి క్షణము భయం అనేది ఉంటే మనము భూమి మీద బ్రతకలేము. భయం అనేది మనకి నిత్య నరకానికి సాదృశ్యమట. భయము ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఉంటే ఆ వ్యక్తి ఏదో ఒక రోజు చనిపోవడానికి కారకుడుగా ఉంటాడు. అందుకోసము మనం దేవుని బిడ్డలుగా మనము భయపడకూడదు. ఎందుకంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను నీకు సహాయం చేసేదనాన్ని నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. దేవుడు నీ నా మనుషులు నీ చేతి పట్టుకొని నిన్ను విడిచిపెట్టేయవచ్చు, వదిలేయవచ్చు, వెలవేయచ్చు, కానీ నీ నా దేవుడు మాత్రము మన చేతిని పట్టుకుంటే ఏ ఒక్కడు కూడా దేవుడి నుండి విడిపించే సామర్థ్యుడు లేడు. అలాంటి శక్తివంతుడైన ఆ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవాది దేవుడు నీ నా చేతిని పట్టుకొని ఉన్నాడు. హల్లెలూయా, దేవుడి స్తోత్రం. ఆ మొదటి మాట ఆ దేవుడు ఈ దినము మన అందరితో మాట్లాడిన మాట ఒకసారి గుర్తు చేయండి. మొదటి మాట ఏంటి? భయపడకండి. రెండోదిగా
దేవుడు నాకు సహాయం చేసేదాన్ని
దేవుడే మనకి సహాయం చేస్తాడు. మూడోదిగా
మన చేతి పట్టుకొని
మన చేతినే పట్టుకొని ఉన్నాడు. నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆ నీ దేవుడైన యెహోవా చెప్పబడుతున్న మాట, మీరు భయపడకండి. రెండోదిగా నేను మీకు సహాయం చేస్తాను.
సహాయం చేస్తాను.
మూడోదిగా నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను.
నా చేతి ఉన్నాను.
హల్లెలూయా. ఎప్పుడు కూడా మనము సహాయం కొరకు మనుషుల్ని మనం ఆధారపడకూడదు. దేవుణ్ణి ఆధారపడినప్పుడు దేవుని నుండి ఆ వచ్చే ఆశీర్వాదాలు అట అది శాశ్వతమైనది అట. ఎప్పుడైనా మనిషి నీకు సహాయం చేసి ఏదో ఒక దినాన నిన్ను ఆ చెడుగా మాట్లాడవచ్చు, చెడ్డగా నిన్ను చెప్పవచ్చేమో, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు, మనము ఆ అంగీకరించిన దేవుడు, మనము నమ్మిన ఆ దేవుడు మాత్రము ఏ దినము కూడా నిన్ను చెడుగా మాట్లాడడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చిన దేవుడు ఆయన. అందుకోసము నువ్వు నేను కూడా భయపడకూడదు. దేవుడే సహాయం చేసేవాడు. దేవుడే నీ కుడి చేయిని పట్టుకొని ఉన్నాడు. అట్టి కృప మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం.